Hello friends, once again welcome back to the GYAN SIMPLIFY YouTube channel. విశ్వగురుగా మారనుందా భారత్? ఏం చేస్తే భారత్ విశ్వగురుగా మారే అవకాశం ఉంది? ప్రస్తుతం ప్రపంచమంతా అమెరికాను విశ్వగురువుగా స్వీకరిస్తుంది. ఎందుకంటే 28 ట్రిలియన్ డాలర్లు కలిగినటువంటి పటిష్టమైన ఆర్థిక వ్యవస్థను కలిగి ఉండటం, మరి అదేవిధంగా ప్రఖ్యాతిగాంచిన కంపెనీలు మన అమెరికాలోనే చూసుకోవచ్చు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఫిల్మ్ ఇండస్ట్రీ ఏదైతే ఉందో దాని సహాయంతో ఎక్కువ మొత్తంలో సమాజాన్ని ఆకట్టుకోవడం, మరి అదేవిధంగా అమెరికా అనేది అత్యధిక నోబెల్ ప్రైజ్ గ్రహీతలున్న దేశం మరియు అత్యధిక గోల్డ్ రిజర్వ్స్ కలిగి ఉన్న దేశం అమెరికా. మరి అదేవిధంగా బలమైన మిలిటరీ, అత్యధికమైన ఒలింపిక్స్ మరియు పారా ఒలింపిక్స్ మెడల్స్ కలిగి ఉన్న దేశం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రంగాల్లో అమెరికా అనేది ప్రపంచంలోని అన్ని దేశాలకు అందనంత దూరాన ఉంది. అయితే అలా అమెరికా విశ్వగురుగా ఎలా మారిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి అదేవిధంగా విశ్వగురుగా మారడానికి భారతదేశం ఎలా కృషి చేస్తుందో తెలుసుకుందాం. మరియు విశ్వగురుగా మన భారతదేశం ఎప్పుడు ఎలా మారుతుంది అనేది కూడా ఈ వీడియోలోనే తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, మీలో చాలామంది వీడియో లైక్ చేయకుండానే చూస్తున్నారు. మీరు చేసే ఒక్క లైక్ వీడియో ఎక్కువ మందిని రీచ్ అయ్యేందుకు ఉపయోగపడుతుంది. మరి అదేవిధంగా మీ ఒక్క లైక్ నన్ను మరిన్ని ఇంట్రెస్టింగ్ మరియు ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సహిస్తుంది. సో టాపిక్లోకి వెళ్ళినట్టయితే అమెరికా విశ్వగురువుగా ఎలా అయింది, విశ్వగురు అవ్వడానికి అమెరికా అలా ఏం చేసిందో తెలుసుకుందాం. 1800 సంవత్సరాల ముందు ఇండియా మరియు చైనాలే అతిపెద్ద ప్రపంచ ఆర్థిక వ్యవస్థలుగా ఉండేవి. మరియు ప్రపంచ వ్యాపారం అంతా ఈ రెండు దేశాల చుట్టే తిరుగుతుండేది. కానీ జూలై 4, 1776లో బ్రిటిష్ వారి పాలన నుండి ఇప్పుడున్నటువంటి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా స్వాతంత్రం పొందుతుంది. అంతకుముందు ఈ అమెరికా అనేది బ్రిటిష్ సామ్రాజ్యంలో ఒక భాగంగా ఉండేది. పూర్వం ప్రపంచంలో ఇతర దేశాలపై తమ పెత్తనం చెలాయిస్తున్నటువంటి దేశాలుగా బ్రిటిష్, ఫ్రెంచ్, స్పానిష్ సామ్రాజ్యాలను చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా మన భారతదేశం కూడా దాదాపు 89 సంవత్సరాలు అనగా 1858 నుంచి 1947 వరకు బ్రిటిష్ సామ్రాజ్యంలోనే భాగంగా ఉండేది. సో ఈ విధంగా అమెరికా అనేది బ్రిటిష్ సామ్రాజ్యం నుంచి స్వాతంత్రం పొందగా అక్కడి నుండే అమెరికా యొక్క ఎదుగుదల మొదలవుతుంది. మొదటగా తన దేశ భూభాగాన్ని పెంచుకోవడానికి అమెరికా అనేక ప్రయత్నాలు చేసింది. అందులో బ్రిటిష్, ఫ్రెంచ్, స్పానిష్ సామ్రాజ్యాలకు వ్యతిరేకమైనటువంటి ప్రాంతాలు అనగా ఫ్లోరిడా, టెక్సాస్ ఇలా ఒకదాని తర్వాత మరొకటి అమెరికాతో కలవడంతో అమెరికా భూ విస్తీర్ణంలో పెద్దదైపోయింది. మరి అదేవిధంగా ఇలా ప్రస్తుతం ఇప్పుడు అమెరికాలో 50 రాష్ట్రాలు ఉన్నాయి. ఇలా ఇష్టపూర్వకంగా కలిసిన దేశాలే కాకుండా కొన్ని ప్రాంతాలను కొనడం ద్వారా కూడా తన దేశ భూభాగాన్ని విస్తరించుకుంది. ఉదాహరణగా 1867లో రష్యా భూభాగమైనటువంటి అలస్కాను అమెరికా 7.2 మిలియన్ డాలర్లకు రష్యా నుండి కొనడం అయితే జరిగింది. అలాగే పసిఫిక్ మహాసముద్రం మధ్యలో ఉన్నటువంటి హవాయి అనే ఒక రాష్ట్రాన్ని 1898లో ఆక్రమించడం జరిగింది. ఇవే కాకుండా ప్యూర్టోరికో, గువామ్, ఫిలిప్పీన్స్ కూడా అదే సంవత్సరంలో అమెరికా ద్వారా ఆక్రమించడం అయితే జరిగింది. కానీ ఇక్కడ ఫిలిప్పీన్స్ అనేది ప్రస్తుతం ఒక ఇండిపెండెంట్ నేషన్గా చెప్పుకోవచ్చు. ఇది సౌత్ చైనా సీలో ఉన్నటువంటి ఒక దేశం. ఈ ఫిలిప్పీన్స్ అనేది 1946లో మనకంటే ఒక సంవత్సరం ముందు అమెరికా నుండి స్వాతంత్రం పొందడం అయితే జరిగింది. ఆ తర్వాత 1900 సంవత్సరాల వరకు అమెరికా అనేది ప్రపంచంలో నాలుగో అతిపెద్ద భూభాగాన్ని కలిగిన దేశంగా మారింది. ఇదిలా ఉండగా దేశ ఆర్థిక వ్యవస్థను చూసుకున్నట్టయితే అమెరికా యొక్క ఆర్థిక వ్యవస్థ ఇంత పటిష్టంగా ఏ విధంగా మారింది? 1914 నుండి 1945 మధ్య జరిగినటువంటి రెండు ప్రపంచ యుద్ధాలు యూరోప్లో జరగ్గా ఈ యుద్ధంలో పాల్గొన్న దేశాలు చూసినట్లయితే అప్పటి వరకు ప్రపంచ దేశాలపై పెత్తనం చెలాయిస్తున్నటువంటి France, Germany, UK, Spain, Italy ఇవన్నీ దేశాలు ఒకదానితో ఒకటి యుద్ధం చేస్తుండగా అమెరికా వీరికి కావాల్సిన యుద్ధ సామాగ్రిని ఎగుమతి చేస్తూ తన ఆర్థిక వ్యవస్థను బలపరుచుకుంది. ఈ సమయంలో అమెరికా అనేది జర్మనీ, ఫ్రాన్స్, యూరోపియన్ యూనియన్ కంట్రీస్కి యుద్ధ సామాగ్రిని ఎగుమతి చేసింది. అమెరికా అనేది సరైన టైంలో అవకాశం దొరకగానే ఈ విధంగా ఒకవైపు బలమైన దేశాలు ఒకరిపై ఒకరు యుద్ధం చేస్తూ యుద్ధంలో నష్టపోతుండగా మరోవైపు అమెరికా ఎగుమతులతో బలమైన ఆర్థిక వ్యవస్థగా మారింది. యుద్ధ సమయంలో యూరోప్ ఖండంలో ఉన్నటువంటి దేశాల ధనికులు తమ ఆదాయాన్ని కాపాడుకోవడం కోసం అప్పుడు బలంగా ఉన్నటువంటి అమెరికన్ డాలర్ను కొనడం ప్రారంభించారు. ఇలా డాలర్ మరింత శక్తివంతంగా మారింది. 1944 అనగా వరల్డ్ వార్ 2 అనగా రెండవ ప్రపంచ యుద్ధం ముగుస్తున్న సమయంలో 44 దేశాల్లో పొత్తు పెట్టుకొని యుద్ధం చేయగా ఈ అలైడ్ కంట్రీస్ అనేటివి రెండవ ప్రపంచ యుద్ధాన్ని గెలవడం అయితే జరిగింది. ఆ విధంగా ఆ 44 దేశాలు జతగా వచ్చి తమ దేశ కరెన్సీని బంగారంతో లింక్ ఉన్నటువంటి బలమైన డాలర్ బంగారంతో లింక్ అయి ఉండడంతో వారి దేశ కరెన్సీని కాపాడుకోవడం కోసం డాలర్తో వారి దేశ కరెన్సీని లింక్ చేయడం అయితే జరుగుతుంది. ఇలా రెండవ ప్రపంచ యుద్ధం జయించినటువంటి 44 అలైడ్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో అవి పెద్ద మొత్తంలో అమెరికా డాలర్ను స్వీకరించగా ఈ అమెరికన్ డాలర్ అనేది ఇంటర్నేషనల్ కరెన్సీగా మారింది. అలా అమెరికా పెత్తనంతో ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ IMF మరియు యునైటెడ్ నేషన్స్ UN లాంటి అంతర్జాతీయ సంస్థలను ఏర్పరిచారు. అదేవిధంగా 1947లో GATT general agreement on tariff and trade ఏర్పాటు చేయడం అయితే జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం వచ్చేసి ప్రపంచంలోని దేశాల ఆర్థిక వ్యవస్థను మెరుగుపరిచేందుకు ప్రపంచ వ్యాపార అడ్డంకుల్ని తొలగించి వ్యాపారాన్ని ప్రపంచీకరణం చేయడం, దీనినే గ్లోబలైజేషన్ అంటాం. సో ఇదే సంస్థ 1995లో WTOగా మారింది. WTO అంటే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్. మీలో కొంతమందికి ఒక డౌట్ రావచ్చు, రష్యా కూడా ఒకప్పుడు అతిపెద్ద భూభాగాన్ని కలిగి ఆర్థికంగా బలంగా ఉన్న దేశమే కదా అని. అవును, 1990 తర్వాత అమెరికా మరియు USSR, Soviet union అంటూ రెండు సూపర్ పవర్స్ ఉండేవి. కానీ రెండు దేశాల మధ్య కోల్డ్ వార్ ప్రారంభమవుతుంది. వీటిని మనం ప్రచ్ఛన్న యుద్ధం లేదా ప్రచార యుద్ధం అని చెప్పుకోవచ్చు. ఈ కోల్డ్ వార్ అనేది రెండు దేశాల మధ్య ఉన్నటువంటి ఐడియాలజీ వార్గా చెప్పుకోవచ్చు. అంటే కమ్యూనిజం మరియు క్యాపిటలిజం మధ్య జరిగినటువంటి యుద్ధంగా చెప్పుకోవచ్చు. కమ్యూనిజం అంటే సామ్యవాద సిద్ధాంతాలను పాటించేటువంటి సమాజాలు, మరి అదేవిధంగా క్యాపిటలిజం అంటే మూలధనవాదాన్ని అనుసరించే సమాజాలు. ఇందులో ముఖ్యంగా పెట్టుబడులను ప్రోత్సహించడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ USSR, Soviet union అనేది కమ్యూనిస్ట్ భావాల్ని కలిగి, మరి అదేవిధంగా అమెరికా అనేది క్యాపిటలిస్ట్ భావాలతో ఉండేవి. ఈ కోల్డ్ వార్లో రెండు దేశాలు నేరుగా పాల్గొనక ప్రాక్సీ వార్ను ఎంచుకోవడం అయితే జరిగింది. ఇందులో USA ఏ దేశంలో అయితే కమ్యూనిజం ఉన్న గవర్నమెంట్ ఉందో దాన్ని అంతర్గత ఘర్షణలను ఏర్పరిచి ప్రభుత్వాలను కూల్చేసేది. దీనికై అమెరికా దేశంలో అల్లర్లు ఏర్పరిచేందుకు ఫండ్స్ మరియు టెర్రరిజంను ఆయుధాలుగా వాడేది. ఇంకా ఇప్పటికీ అదే పద్ధతిలో ప్రపంచంలో అనేక అల్లర్లను సృష్టిస్తూ ప్రపంచంలో నెంబర్ 1గా ఉంది. కోల్డ్ వార్ సమయంలో ప్రపంచం రెండుగా విడిపోయింది, క్యాపిటలిజం మరియు అదేవిధంగా కమ్యూనిజం అంటూ ఇలాంటి ఐడియాలజీ కలిగిన దేశాలు రెండు సమూహాలుగా విడిపోయాయి. ఇలా కోల్డ్ వార్ అనేది 1991లో రష్యా 15 కొత్త దేశాలుగా మారడం అయితే జరిగింది. ఆ విధంగా రష్యా 15 దేశాలుగా విడిపోవడంతో ప్రపంచంలో శక్తివంతంగా అమెరికా ఒకటి మిగిలిపోయింది. ఇదిలా ఉండగా అమెరికాలో ఉన్నటువంటి విద్యా ఉద్యోగ అవకాశాలకై అన్ని దేశాల నుండి బ్రెయిన్ డ్రైన్ జరుగుతుంది. అంటే చదువుల్లో మరియు విద్యలో రాణించినటువంటి వారు ఉత్తమ ఉద్యోగ అవకాశాలకై అమెరికాను ఆశ్రయించేది. మన ఇండియన్స్ కూడా వెళ్ళడం జరిగింది. ఈ విధంగా నైపుణ్యం కలిగిన యువత అమెరికా వెళ్ళడం వల్ల అమెరికా అంతర్గతంగా మరింత శక్తివంతంగా మారింది. ఇలా పెరిగినటువంటి ఆర్థిక వ్యవస్థతో కొంతమంది అమెరికన్ ప్రెసిడెంట్స్ వారి మిలిటరీ యొక్క అవసరాన్ని గుర్తించి పెద్ద మొత్తంలో దేశ మిలిటరీని డెవలప్ చేయడం అయితే జరిగింది. ఇందులో అప్పటికే అమెరికన్ డాలర్పై ఆధారపడినటువంటి European Union nations, European countries అన్నీ అమెరికా అడుగుజాడల్లో నడవసాగాయి. ఇలా యూరోప్ మరియు ఏషియా పసిఫిక్ ప్రాంతాల్లోని అనేక దేశాలలో అమెరికా త్రివిధ దళాలను డిప్లాయ్ చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా ఇవి చూసినట్టయితే 70 దేశాలలో 400 మిలిటరీ బేస్లను నిర్మించి అక్కడ అమెరికన్ ఆర్మీని డిప్లాయ్ చేయడం అయితే జరిగింది. ఈ విధంగా అమెరికా ప్రపంచంలోనే అతి శక్తివంతమైన మిలిటరీగా మారింది. ఇలా చెప్పుకుంటూ పోతే మరెన్నో కారణాలు నేడు విశ్వగురుగా ప్రపంచమంతా స్వీకరిస్తుంది.
సో అదేవిధంగా అమెరికాకి సంబంధించి కొన్ని నెగిటివ్ సైడ్స్ చూసినట్టయితే అమెరికాలో నివసిస్తున్నటువంటి ప్రజల జీవన విధానం చాలా ఖరీదైంది. వారు నివసించే ఇల్లు, వారి రోజువారీ జీవనానికై అయ్యే ఖర్చు పెద్ద మొత్తంలో ఉంటుంది. అదేవిధంగా అక్కడ ప్రపంచంలో అమెరికా అనేది అన్ఈక్వల్ కంట్రీస్లో నెంబర్ 1గా ఉంది. అన్ఈక్వల్ అంటే పేద మరియు ధనికుల మధ్య ఉన్నటువంటి భేదాలు. అక్కడ ఉన్నటువంటి దేశ ఆదాయం చూసినట్టయితే 1% ప్రజల దగ్గరే 42.5% ఆదాయం ఉంటుంది. మరి అదేవిధంగా ఖరీదైన విద్య, ఆరోగ్యం, మరి అక్కడ చూసినట్టయితే విద్యా విధానం, మరి అదేవిధంగా ఆరోగ్యం మరియు ఇతర ఫెసిలిటీస్ అనేటివి అత్యంత ఖరీదైనవి. సో అక్కడ ఉన్నటువంటి ప్రజల లైఫ్ స్టైల్ అనేది వారిలో అనేక రోగాలను తీసుకొచ్చింది. ముఖ్యంగా అమెరికాలో నివసిస్తున్నటువంటి చాలామంది ఒబేసిటీతో సతమతమవుతున్నారు. ఇదిలా ఉండగా మన దేశంలో ఏ విధంగా అయితే గన్ లేదా ఇతర వెపన్స్కి సంబంధించి స్ట్రిక్ట్ లా అండ్ ఆర్డర్ ఉంటుందో, అమెరికాలో మాత్రం ఏ విధమైన లా అండ్ ఆర్డర్ ఉండదు. ఎవరైనా ఆ దేశంలో వెపన్స్ని నేరుగా కొనొచ్చు మరియు అదేవిధంగా వాడొచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా పెరిగినటువంటి గన్ కల్చర్ 3000కు పైగా ప్రజల ప్రాణాలు తీయడం అయితే జరిగింది. మరి అదేవిధంగా అమెరికా అనేది ప్రపంచంలో అన్ని రంగాల్లో నెంబర్ 1గా చెప్పుకుంటాం. కానీ వరల్డ్స్ హ్యాపీయెస్ట్ కంట్రీస్ ర్యాంకింగ్లో అమెరికా ఎక్కడా కనిపించదు. సో ఇందులో నార్వే, డెన్మార్క్, స్వీడన్ దేశాలు తమ స్థానాన్ని నిలుపుకున్నాయి. మరి అదేవిధంగా హ్యూమన్ డెవలప్మెంట్లో కూడా ఈ మూడు దేశాలే ఉన్నతంగా రాణించాయి. ఇలా అమెరికా అనేది సూపర్ పవర్గా గత 100 సంవత్సరాలుగా ప్రపంచాన్ని ఏలుతుంది. సో ప్రపంచంలో రెండు సూపర్ పవర్స్ ఉంటాయంటే కాదు, ఒకటే సూపర్ పవర్ ఉంటుంది. సో ఈ విధంగా పటిష్టమైన ఆర్థిక వ్యవస్థతో మరి అదేవిధంగా అనేక రంగాల్లో ముందున్నటువంటి అమెరికాను ఇండియా ఏ విధంగా ఢీకొట్టబోతుంది, మరి అదేవిధంగా అమెరికాను క్రాస్ చేసి వరల్డ్ సూపర్ పవర్గా ఇండియా ఏ విధంగా మారుతుందంటే, ప్రస్తుతం అమెరికా డౌన్ఫాల్ చూసినట్టయితే అమెరికా అనేది గత కొన్నేళ్లుగా అన్ని రంగాల్లో వెనుకబడుతుంది. మరి అదేవిధంగా మన భారతదేశం చూసినట్టయితే గత కొన్నేళ్లుగా అనేక రంగాల్లో ప్రపంచమంతా రాణిస్తుంది. ప్రస్తుతం ఇండియా అభివృద్ధి ఎలా ఉంది, మరి అదేవిధంగా ఏం చేస్తే ఇండియా విశ్వగురుగా మారే అవకాశం ఉంది, మరి అదేవిధంగా అమెరికా స్థానాన్ని ఏ విధంగా తీసుకోబోతుందో చూద్దాం. ఇందులో మొదటగా మనం జనాభా గురించి తెలుసుకుందాం. ప్రపంచంలో అత్యంత జనాభా కలిగిన దేశం మన భారతదేశం. ప్రస్తుతం మన భారతదేశ జనాభా చూసినట్టయితే 1.45 బిలియన్స్గా చెప్పుకోవచ్చు. ప్రపంచంలో 50% యువకులున్న దేశం మన భారతదేశం ఒక్కటే. ఎక్కువ జనాభా కలిగిన దేశాలకి నష్టాల కంటే లాభాలే ఎక్కువ. మరి ఇండియాకి కలగబోయే లాభాలు చూసినట్లయితే ఇప్పుడు ఇండియా 50% యూత్ పాపులేషన్ ఉండటం వల్ల మేక్ ఇన్ ఇండియా మరియు ఆత్మనిర్భర్ భారత్ అంటూ అనేక రకాలైనటువంటి ప్రభుత్వ మరియు ప్రైవేట్ సంస్థలకు అవసరమైనటువంటి యువకులను మనం ఇతర దేశాల నుండి ఇమిగ్రేషన్ రూపంలో తీసుకురావాల్సిన అవసరం లేదు. ఇక్కడ చైనా పెద్ద మొత్తంలో ఎక్స్పోర్ట్ చేయడానికి కారణం యువత మాత్రమే. ఇక్కడ చూసినట్టయితే ప్రపంచంలో ఎక్కువ మొత్తంలో ఎక్స్పోర్ట్ చేసే దేశంగా చైనా చెప్పుకోవచ్చు. చైనా అతిపెద్ద ఎక్స్పోర్ట్ చేసే దేశంగా ఎలా మారిందంటే పెద్ద మొత్తంలో ఉన్నటువంటి లేబర్ అవైలబిలిటీ కారణంగా. సో ఈ విధంగా రానున్న రోజుల్లో ఈ యువత వల్ల ఎక్కువ మొత్తంలో ఎగుమతులు చేసే దేశంగా మన భారతదేశం మారనుంది. ఎక్కువ జనాభా ఉండటం వల్ల భారత్లో తయారైనటువంటి వస్తువుల్లో ఎక్కువ మొత్తంలో మన ఇండియన్సే ఉపయోగిస్తారు. మరి అదేవిధంగా గవర్నమెంట్ ద్వారా తీసుకున్న అనేక ఇనిషియేటివ్స్ చూసినట్టయితే లోకల్ ఫర్ వోకల్ అంటూ ఇది స్వదేశీ వస్తువులకు ప్రాధాన్యం ఇస్తుంది. ఇలా మన దేశంలో ఎంఎస్ఎంఈ మరియు ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో అనేక ఉద్యోగ అవకాశాలు కలిగి దేశానికి మరింత ఆదాయం చేకూర్చేందుకు ఈ జనాభా సహాయపడుతుంది. ఈ అధిక జనాభా అనేది మన భారతదేశానికి ఒక బ్లెస్సింగ్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రపంచంలో ఆర్థికంగా ఎదిగినటువంటి దేశాలను చూసినట్టయితే అమెరికా, చైనా, జపాన్, జర్మనీ మరెన్నో దేశాలు. ఈ దేశాల్లో రానున్న రోజుల్లో పిల్లలను కనే సామర్థ్యం అనేది తగ్గిపోయి ఎక్కువ మొత్తంలో అక్కడ జనాభా అనేది ఎదుగుదల లేదు. మరి అదేవిధంగా చైనా మరియు జపాన్ లాంటి దేశాల్లో అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా వివాహ జీవితానికి దూరమై సింగిల్ లైఫ్ను ఎంచుకున్నారు. వారు పెళ్లి చేసుకుని పిల్లల్ని కనడం, మరి అదేవిధంగా ఈ వివాహ జీవితాన్ని ఇష్టపడక సింగిల్ లైఫ్ని ఎంచుకున్నారు. రానున్న రోజుల్లో ఈ దేశాల్లో పెద్ద మొత్తంలో జనాభా తగ్గుదల మనం చూసుకోవచ్చు. దేశ ఆర్థిక వ్యవస్థ మరియు అభివృద్ధి జరగాలంటే దేశంలోని జనాభా ముఖ్య కారణంగా చెప్పుకోవచ్చు. కానీ ఈ దేశాల ప్రభుత్వాలు గత కొన్నేళ్లుగా ఆ దేశపు జనాభాను పెంచడానికి పిల్లల్ని కనమంటూ అనేక స్కీమ్స్ లాంచ్ చేయడం అయితే జరిగింది. ఇదే తలనొప్పి లేకుండానే మన భారతదేశం అనేది పెద్ద మొత్తంలో జనాభా పెరగడంతో పాటు ఈ జనాభాలో సగం కంటే యువకులు ఉండడం విశేషం. మరో కారణం చూసినట్టయితే భూవిస్తార పరంగా మన భారతదేశం ప్రపంచంలో 7వ స్థానంలో ఉంది. రానున్న రోజుల్లో పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ మన భారత్లో కలవబోతుంది. ఎలా అంటే గత కొన్ని నెలలుగా పాకిస్తాన్లో జరుగుతున్నటువంటి ఆర్థిక మరియు రాజకీయ సమస్యలు, మరి అదేవిధంగా పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్కి దగ్గరలో ఉన్నటువంటి జమ్మూ అండ్ కాశ్మీర్లో జరుగుతున్నటువంటి అభివృద్ధి ద్వారా మన భారతదేశంలో కలవాలని చెప్పేసి అనేక రకాలైనటువంటి ప్రొటెస్టులు లేవదీస్తున్నారు. మరి అదేవిధంగా పాకిస్తాన్లోని బెలూచిస్తాన్, సింధు ప్రాంతాల ప్రజలు కూడా పాకిస్తాన్ గవర్నమెంట్కు వ్యతిరేకంగా పాకిస్తాన్ నుంచి విడిపోయి ఇండిపెండెంట్గా ఉండాలని చెప్పేసి అక్కడి ప్రజలు పాకిస్తాన్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా ప్రొటెస్ట్ చేస్తున్నారు. ఈ ప్రొటెస్ట్కు కారణం చూసినట్టయితే పాకిస్తాన్లో లేనటువంటి సరైన పాలన, మరి అదేవిధంగా ఆర్థిక రాజకీయ వ్యవస్థలు దెబ్బతినడం వల్ల రానున్న రోజుల్లో పాకిస్తాన్ భూభాగంలో అనేక మార్పులు ఏర్పడి బెలూచిస్తాన్, సింధ్ లాంటి ప్రాంతాలు ఇష్టపూర్వకంగా మన భారతదేశంలో కలవనున్నాయి. ఈ విధంగా రానున్న రోజుల్లో మన భారతదేశ భూ విస్తారం కూడా మరింత పెరగనుంది. ఇదిలా ఉండగా మన భారతదేశపు ఆర్థిక వ్యవస్థ చూసినట్టయితే మన భారతదేశం ప్రస్తుతం ప్రపంచంలో 3.9 ట్రిలియన్ డాలర్స్తో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. 2030 మరియు 31 నాటికి జపాన్ మరియు ఫ్రాన్స్లను వెనకేస్తూ మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారనుంది. ప్రస్తుతం ప్రపంచంలో ఇండియా 8.2 GDP growth రేట్తో దూసుకుపోతుంది. ప్రస్తుతం ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో పెరుగుదల మందగించిన మన భారతదేశం మాత్రం చాలా వేగంగా అభివృద్ధి చెందుతుంది. ప్రస్తుతం అమెరికా మరి అదేవిధంగా గత కొన్ని నెలలుగా ప్రపంచంలోని అనేక దేశాలు అమెరికా డాలర్ను వ్యతిరేకిస్తున్నాయి. అందులో ముఖ్యంగా బ్రిక్స్ ఆర్గనైజేషన్లో ఉన్నటువంటి 5 దేశాలు మరియు రీసెంట్గా జాయిన్ అయినటువంటి మరో 4 దేశాలు కలిసి రానున్న రోజుల్లో బ్రిక్స్ కరెన్సీ, దీనినే మనం R5 కరెన్సీగా కూడా చెప్పుకోవచ్చు. రానున్న రోజుల్లో ప్రపంచ వ్యాపార ఎగుమతులు దిగుమతుల్లో డాలర్ మరియు అదేవిధంగా ఈ బ్రిక్స్ కరెన్సీని ఉపయోగించబోతున్నారు. సో పెద్ద మొత్తంలో అమెరికాకు వ్యతిరేకమైనటువంటి అన్ని దేశాలు బ్రిక్స్ కరెన్సీని ఉపయోగించడం వల్ల డాలర్ యొక్క ప్రాధాన్యం అనేది ప్రపంచంలో తగ్గనుంది. దీని ద్వారా ఇప్పుడు ప్రస్తుతం డాలర్కు ఉన్నటువంటి ప్రత్యేకత ఈ బ్రిక్స్ కరెన్సీ రావడం వల్ల పెద్ద మొత్తంలో తగ్గనుంది. అప్పుడు డాలర్ మరియు బ్రిక్స్ కరెన్సీలు 50-50 షేర్తో ప్రపంచ ఎగుమతులు దిగుమతులు జరగనున్నాయి. సో మన భారతదేశం కూడా బ్రిక్స్ ఆర్గనైజేషన్లో ఒక దేశం కాబట్టి ఇప్పటికే ఐదవ ఆర్థిక వ్యవస్థగా ఉన్నటువంటి మన దేశం ఈ బ్రిక్స్ కరెన్సీని ఉపయోగించడం వల్ల ఇండియాకు అనేక లాభాలు జరిగి రానున్న రోజుల్లో మన భారత ఆర్థిక వ్యవస్థ అనేది మరింత పటిష్టం అవబోతుంది. మరి అదేవిధంగా మన మిలిటరీ పవర్ చూసినట్టయితే మన మిలిటరీ అనేది 1.46 మిలియన్ యాక్టివ్ ట్రూప్స్తో ప్రపంచంలో రెండవ లార్జెస్ట్ ఆర్మీ, మరి అదేవిధంగా నాలుగవ పవర్ఫుల్ ఆర్మీగా ఉంది. మన ప్రభుత్వం అనేది మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్ ఇనిషియేటివ్తో ఇండియా ఇతర దేశాలతో కలిసి మిలిటరీ ఆయుధాలను తయారు చేస్తుంది. ఉదాహరణగా చూసినట్టయితే రష్యాతో కలిసి బ్రహ్మోస్, బ్రహ్మోస్ 2 మిజైల్స్ తయారు చేయడమే గాక ఇతర దేశాలకు కూడా ఎగుమతి చేస్తున్నాం. అదేవిధంగా 6R AK-203 rifle తయారీకి సంబంధించి మన భారతదేశంలోని ఉత్తరప్రదేశ్ అమేఠీ ప్రాంతంలో ఫ్యాక్టరీని నిర్మించి అందులో జాయింట్ వెంచర్ రూపంలో మనం ఈ AK-203 రైఫిల్స్ని తయారు చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా మన ఇండియన్ ఆర్మీకి కూడా వీటిని ఎక్స్పోర్ట్ చేయడం అయితే జరిగింది. రానున్న రోజుల్లో ప్రపంచంలోని ఇతర దేశాలకు కూడా ఈ AK-203 rifles మన ఇండియా ద్వారా ఎగుమతి చేయడం అయితే జరుగుతుంది. ఇదిలా ఉండగా పెద్ద మొత్తంలో ఆర్టిలరీకి సంబంధించి మరి అదేవిధంగా ఆర్మర్డ్కి సంబంధించి అనేక ట్యాంక్స్ కూడా మన భారతదేశంలో ఇండిజినస్లీ తయారు చేయడం అయితే జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా అటాక్స్ అంటూ ఆర్టిలరీకి సంబంధించినటువంటి ఒక గన్, వీటిని మనం ఇతర దేశాలకు కూడా ఎగుమతి చేస్తున్నాం. మరి అలాగే 5th generation fighter jet అయినటువంటి ఆమ్కా కూడా దేశీయంగానే తయారు చేస్తున్నాం. మరియు తేజస్ అంటూ ఇలా ఎన్నో దేశీయంగా తయారు చేస్తున్నాం. మరి ఇదే కాక తేజస్ కూడా మనం దేశీయంగానే తయారు చేస్తున్నాం. ప్రస్తుతం నేవీకి సంబంధించి చూసినట్లయితే మనం మరో మూడవ ఎయిర్క్రాఫ్ట్ క్యారియర్కి సంబంధించి ప్రణాళికలు కూడా స్వదేశీయంగానే జరగాలని నిర్ణయం తీసుకున్నాం. మరియు ఫ్రాన్స్ అనేది 100% ట్రాన్స్ఫర్ ఆఫ్ టెక్నాలజీని అందిస్తామని, ఈ ట్రాన్స్ఫర్ ఆఫ్ టెక్నాలజీ అనేది అండర్ వాటర్ డ్రోన్స్ మరియు సాఫ్రాన్ ఇంజిన్స్ ఏవైతే మనం 5th generation fighter jet అనేటువంటి ఆమ్కా తయారు చేస్తున్నామో దానికి సంబంధించినటువంటి ఇంజన్ ఏదైతే ఉందో అది సాఫ్రాన్ సప్లై చేయడంతో పాటు దాన్ని తయారు చేసే టెక్నాలజీ కూడా ఇస్తానని చెప్తుంది. మరి అదేవిధంగా న్యూక్లియర్ సబ్మెరీన్స్కి తయారు చేసే విధానానికి సంబంధించి ట్రాన్స్ఫర్ ఆఫ్ టెక్నాలజీ ఎలా తయారు చేస్తామనే టెక్నాలజీని ఇండియాకు ఇస్తామంటూ, మరి అదేవిధంగా ఇండియాతో కలిసి ఈ ప్రాజెక్టులలో పనిచేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. రానున్న రోజుల్లో ఈ విధంగా ఫ్రాన్స్తో మనం కలిసికట్టుగా పనిచేయడంతో మన నేవీని మరింత బలంగా మార్చుకోవడమే కాక ఇతర దేశాలకు మనం ఎగుమతులు కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఇండియా అనేది చాలా సంవత్సరాలుగా ఈ మిలిటరీ ఆయుధాలను పెద్ద మొత్తంలో దిగుమతి చేసుకునే దేశంగా ఉండేది. కానీ గత కొన్ని నెలలుగా ఎగుమతులు చేస్తున్న దేశంగా మారింది. రానున్న 2025 సంవత్సరం గాను 100% అన్ని ఆయుధాలకు సంబంధించినటువంటి తూటాలను స్వదేశీయంగానే తయారు చేస్తాం మరియు అదేవిధంగా అన్ని ఆయుధాలకు అవసరమయ్యేటువంటి తూటాలను స్వదేశీయంగానే తయారు చేస్తామని మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ చెప్పడం అయితే జరిగింది. ఇలా రానున్న రోజుల్లో మన డిఫెన్స్ మరింత శక్తివంతంగా మారు. సో ఇక్కడ నెక్స్ట్ చూసినట్టయితే మన భారతదేశానికి సంబంధించి FDI, foreign direct investment. India అనేది 2023 మరియు 24 ఫైనాన్షియల్ ఇయర్ గాను $70.95 బిలియన్ ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్తో ప్రపంచంలో 15వ స్థానంలో ఉంది. కొన్ని నెలలుగా చాలామంది విదేశీయులు ఇతర దేశాల బ్యాంక్స్ నుండి వారి ఇన్కమ్ విత్డ్రా చేసి మన భారతదేశ మార్కెట్లో పెడుతున్నారు. చూడాలి రానున్న 2024 మరియు 25 ఫైనాన్షియల్ ఇయర్లో ఎంత ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ నమోదవుతుందో. ఇది కూడా మన దేశ ఆర్థిక వ్యవస్థను పటిష్టపరచడానికి సహాయపడుతుంది. ఇదిలా ఉండగా రెమిటెన్స్ చూసినట్టయితే మన భారతదేశం అనేది ప్రపంచంలో రెమిటెన్స్ గ్రహీతగా మొదటి స్థానంలో ఉంది. 2022 గాను $111.22 బిలియన్ రెమిటెన్స్ను మన భారతదేశం తీసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ చైనా చూసినట్టయితే $50 బిలియన్ రిసీవ్ చేసుకుంది. రెమిటెన్స్ అంటే ఏంటి? రెమిటెన్స్ అంటే ఇతర దేశాల్లో ఉన్నటువంటి మన భారత సంతతి ఆదాయాన్ని ఇండియాలో ఉన్న తమ కుటుంబాలకు పంపుతున్నటువంటి విదేశీ ద్రవ్యాన్నే మనం రెమిటెన్స్గా చెప్పుకోవచ్చు.
సో ఈ రెమిటెన్స్ రిసీవింగ్ నేషన్స్లో మన భారతదేశం అనేది మొదటి స్థానంలో ఉంది. ఇదే కాకుండా యూనికార్న్ స్టార్టప్స్ ఏవైతే ఉన్నాయో మన భారతదేశం అనేది 100కు పైగా ఇండియన్ యూనికార్న్ కంపెనీస్తో ప్రపంచంలో మూడో స్థానంలో ఉంది. ప్రస్తుతం మన భారతదేశం దగ్గర 111 యూనికార్న్ స్టార్టప్స్ ఉన్నాయి. యూనికార్న్ అంటే ఏదైతే సంస్థ ఉందో ఆ సంస్థ యొక్క ఆదాయం వచ్చేసి $1 బిలియన్ కంటే ఎక్కువ ఉన్నట్టయితే దానిని ఒక యూనికార్న్గా గుర్తిస్తారు. సో $1 బిలియన్ ఉన్నటువంటి సంస్థలు మన దేశంలో 111 స్టార్టప్ సంస్థలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా మన భారతదేశపు ఎక్స్పోర్ట్స్, ఎగుమతులు చూసినట్టయితే ప్రపంచంలో మన భారతదేశం అనేది ఎగుమతుల్లో 14వ స్థానంలో ఉంది. 2023 మరియు 24 ఫైనాన్షియల్ ఇయర్ గాను మన భారతదేశం $776.68 బిలియన్ ఎక్స్పోర్ట్ చేయడం అయితే జరిగింది. ఇందులో ముఖ్యంగా రిఫైన్డ్ పెట్రోలియం ప్రొడక్ట్స్ అయితే ఎక్కువ మొత్తంలో మనం ఇతర దేశాలకు ఎగుమతి చేస్తున్నాం. మరి అదేవిధంగా ఎక్కువ మొత్తంలో మన భారతదేశం దిగుమతి చేసుకున్నటువంటి వస్తువుల్లో ఈ ఆయిల్ అండ్ గ్యాస్ ముడి చమురే ఎక్కువ మొత్తంలో ఉంటుంది. సో మరి అదేవిధంగా మన జీడిపి గ్రోత్ చూసినట్టయితే వరల్డ్ బ్యాంక్ అనేది ఫైనాన్షియల్ ఇయర్ 2024 మరియు 25 గాను 7%గా మన భారతదేశ జీడిపి గ్రోత్ ఉండబోతుందని చెప్పడం అయితే జరిగింది. మరి అదేవిధంగా 2023 మరియు 24 ఫైనాన్షియల్ ఇయర్ గాను మన భారతదేశపు జీడిపి గ్రోత్ రేట్ ఎంత ఉందంటే 8.2%గా పెరిగింది. ప్రస్తుతం ప్రపంచంలో ఆర్థికంగా ఎదిగినటువంటి ఇతర దేశాల జీడిపి గ్రోత్ రేట్ చూసినట్టయితే చైనా గ్రోత్ రేట్ వచ్చేసి 4.7%గా ఉంది. మరి అదేవిధంగా అమెరికా గ్రోత్ రేట్ వచ్చేసి 2.7%, మరియు జపాన్ వచ్చేసి 2.9, మరి అదేవిధంగా జర్మనీ వచ్చేసి 0.31%. ఈ విధంగా మన భారతదేశం అనేది 2030 మరియు 31 సంవత్సరం గాను ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా రానుంది. ఇవే కాకుండా మన భారతదేశం అనేది స్ట్రాంగ్ సాఫ్ట్ పవర్ మరి అదేవిధంగా స్ట్రాంగ్ ఇండియన్ డిప్లొమాసీతో ప్రపంచంలోని అనేక దేశాలతో భారతదేశం తన సంబంధాలను ఏర్పరచుకుంటుంది. మరి అదేవిధంగా అనేక దేశాలతో వ్యాపారాన్ని కూడా పెంచుకుంటుంది. ప్రపంచంలో చూసుకున్నట్టయితే మన భారతీయులు ఇతర దేశాలకు పెద్ద మొత్తంలో వలసపోవడం అయితే జరిగింది. ఈ విధంగా మన భారతదేశం నుండి వెళ్ళినటువంటి వలసల ద్వారా ఇతర దేశాలపై మన భారతదేశ ప్రభావం పెద్ద మొత్తంలో చూసుకోవచ్చు. రీసెంట్గా జరిగినటువంటి క్వాడ్ శిఖరాగ్ర సదస్సులో అమెరికాలోని మన ఇండియన్ కమ్యూనిటీ ఏదైతే ఉందో అక్కడ ఎంతోమంది ఇండియన్ అమెరికన్స్ను మన ప్రధానమంత్రి మోడీ గారు కలవడం అయితే జరిగింది. మరి అదేవిధంగా అమెరికాలో ఉన్నటువంటి అనేక పెద్ద సంస్థల్లో మన భారతీయులే ముఖ్యమైన స్థానాల్లో ఉండడం మనందరికీ తెలిసిన విషయమే. సో ఇక్కడ మొదటి ప్రపంచ యుద్ధం మరియు రెండో ప్రపంచ యుద్ధ సమయంలో ఎలా అయితే అమెరికా ఆయుధాలు ఎగుమతి చేసి తన దేశ ఆర్థిక వ్యవస్థను మెరుగుపరుచుకుందో, అలాగే ఇప్పుడు కూడా ఆర్థికంగా ఎదిగినటువంటి దేశాలన్నీ ప్రత్యక్షంగానో మరియు పరోక్షంగానో ఇప్పుడు జరుగుతున్నటువంటి రష్యా యుక్రెయిన్ మరియు అదేవిధంగా ఇజ్రాయెల్ గాజా ఇజ్రాయెల్ హెజ్బుల్లా యుద్ధాల్లో, మరి అదేవిధంగా ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధాల్లో విలీనమయ్యాయి. ఇప్పుడు ఇండియా నామ్ పాలసీ అంటే నాన్ అలైన్ మూవ్మెంట్ పాలసీతో ఏ విధమైన అల్లర్లలో భాగం తీసుకోకుండా ప్రపంచంలో శాంతి నెలకొల్పే దేశంగా ప్రపంచంలోని అన్ని దేశాలు భావిస్తున్నాయి. ప్రపంచంలోని అన్ని దేశాలు మన భారతదేశాన్ని ఈ విధమైన యుద్ధ వాతావరణాన్ని ఆపడానికి సహాయం కోరుతున్నారు. ఇదిలా ఉండగా గత కొన్నేళ్లుగా యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో పర్మనెంట్ సభ్యత్వానికై భారతదేశం మరియు భారతదేశంతో పాటు ఇతర దేశాలు కూడా పెద్ద మొత్తంలో ప్రయత్నిస్తున్నాయి. మన భారతదేశం అనేది G4 nations అంటే గ్రూప్ ఆఫ్ 4 నేషన్స్తో కలిసి జర్మనీ, జపాన్, ఇండియా మరియు బ్రెజిల్ దేశాల సహాయంతో మన ఇండియా యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో మార్పులు రావాలని ఇండియాతో పాటు అనేక దేశాలు కూడా కోరుతున్నాయి. ఇందులో పెద్ద మొత్తంలో మన భారతదేశానికి యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో పర్మనెంట్ సభ్యత్వం ఇవ్వాలని కోరుతున్నారు. ఇందులో ముఖ్యంగా యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లోని పర్మనెంట్ నేషన్స్ ఏవైతే ఉన్నాయో అమెరికా, బ్రిటన్, రష్యా మరియు ఫ్రాన్స్లు ఇండియాకు యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో పర్మనెంట్ సభ్యత్వం ఇవ్వాలని సపోర్ట్ చేస్తున్నాయి. సో అదేవిధంగా మన దేశం కూడా గత కొన్ని సంవత్సరాలుగా అనేక రంగాల్లో అభివృద్ధిని పొంది యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో పర్మనెంట్ సభ్యత్వానికై అర్హతను తెచ్చుకుంది. ఈ United Nations Security Council permanent సీట్తో India మరింత శక్తివంతంగా మారనుంది. మన భారతదేశం అనేది 100 సంవత్సరాల స్వాతంత్రాన్ని పూర్తి చేసుకుంటూ విశ్వగురువుగా మారనుంది. సో ఫ్రెండ్స్, ఈ టాపిక్కి సంబంధించి మీ ఒపీనియన్ కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please do like the video and share the video with your friends. అదేవిధంగా ఫర్దర్ మీకు ఇలాంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ వీడియోస్ కావాలనుకుంటే please subscribe my channel and hit the bell icon button. Thank you.